కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆదరిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. జూబ్లీ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ సాధించిన గెలుపు రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలకు స్పష్టమైన నాంది అని టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ప్రజలు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై చూపుతున్న విశ్వాసం ఈ ఫలితంతో మరోసారి రుజువైందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధిపై కాంగ్రెస్ చూపుతున్న దృష్టి ప్రజలకు నచ్చడంతో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పార్టీ కనీసం వంద డివిజన్లలోనూ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చిన తీర్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనిని అంగీకరించినట్టే ఇప్పుడు హైదరాబాద్ నగరమంతా వీచబోతోంది అని అన్నారు. ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ చేసిన ఆరోపణలు, ప్రచారాలు ప్రజలు ఖండించారని, తప్పుడు ప్రచార రాజకీయాలకు హైదరాబాద్ నగరం తల వంచదని వ్యాఖ్యానించారు. జీహెచ్ఎంసీలో మళ్లీ ప్రజాపాలన, పారదర్శకత, నగర అభివృద్ధి, పునరుద్ధరణ కాంగ్రెస్ చేతిలోనే సాధ్యమని, ఈ విజయం కార్యకర్తలకు మరింత ఉత్సాహం నింపిందని తెలిపారు.
ఎవరూ సంతకం పెట్టినటువంటి గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానికి క్వాంటమ్ వ్యాలీ అని చెప్తున్నావు, తెచ్చిన పెట్టుబడులు అంటున్నావు. ఎక్కడన్నా ఒక అగ్రిమెంట్ చూపిస్తావా? వాళ్ళు క్వాంటమ్ వ్యాలీ ఇక్కడ తెస్తున్నాం, ఇక్కడ పెడుతున్నాం అనే దానికి ఎక్కడన్నా ఒక అగ్రిమెంట్ ఉందా? మీరు చెప్పేటువంటి సూపర్ సిక్స్లో ప్రధానమైనటువంటిది అన్నిటికంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యేటువంటి స్కీము, ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడవారికి నెలకు పదహైదు వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పారు. ఒక్క రూపాయి దీనికి సంబంధించి ఇప్పటివరకు రిలీజ్ చేశారా? రెండవది, దీని తర్వాత డబ్బులు ఖర్చు అయ్యేది ఉపాధి కల్పిస్తాము, ఉపాధి కల్పించలేనటువంటి పరి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ మూడు వేల రూపాయలు చొప్పున ప్రతి నెల ఇస్తామని చెప్పారు. సూపర్ సిక్స్లో భాగమే కదా ఇది, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్సే కదా. ఈ పథకానికి సంబంధించి ఎక్కడైనా ఒక రాగినయా పైస నిధులు మీరు ఇంతవరకు విడుదల చేశారా అని చెప్పి నేను అడుగుతున్నాను. లేదు. సంవత్సరానికి ఇరవై వేలు రైతుకి ఇస్తా అని చెప్పావు. ఈరోజు ఒకటిన్నర సంవత్సరం ముప్పై వేలు రావాలా, ఇంతవరకు నువ్వు ఇచ్చిన ఐదు వేల రూపాయలు.